ఈ డ్రైవర్ని చూస్తుంటే నా కొళ్ళు మండిపోతుంది.
ఏ,
అతని పద్ధతేం బాలేదు, ఎప్పుడు నన్ను రకంగా చూస్తున్నాడు.
అతను అలా చూస్తున్నాడని నీకెలా తెలుసు? అంటే నువ్వు అతని వైపు చూస్తున్నట్టేగా. చూడమ్మా, చూపులకు కనిపించేది అతని శరీరం ఒక్కటే. అతని మనసులోకి చూస్తే నువ్వలా మాట్లాడవేమో.
ఆహా, నాది షో.
అబ్బా, మళ్ళీ count. Hattrick, congrats.
Thank you.
ఏంటి అమ్మాయి గారి హ్యాండ్ ఈరోజు చాలా రైజింగ్లో ఉంది?
ఈ రోజే కాదు, ఎప్పుడూ నాది లక్కీ హ్యాండే. నా మాట విని ఇప్పటికైనా ఆట మానేయ్, లేకపోతే జేబులు మొత్తం ఖాళీ అయిపోతాయి.
అలాగే, కానీ మన డబ్బు నా దగ్గర ఉంటే ఏంటి, నీ దగ్గర ఉంటే ఏంటి?
సరే సర్లే, కబుర్లాపి కార్డ్స్ పంచు.
రేపు పొద్దున్నే వచ్చాయి.
అలాగే సార్.
ఏయ్ రథసోతగా, ఇలా రా. ఏ డ్రైవర్, నిన్నేనయ్యా, ఇలా రా. ఏంటి రథచోదకుడు అంటే నీకు అర్థం కాలేదా? డ్రైవర్ని తెలుగులో రథచోదకుడు అంటారులే. సరే కానీ వెళ్ళి నాలుగు పెప్సీ పట్రా.
అలాగే అండి.
ఓయ్, అటెక్కడికి?
ఫ్రిడ్జ్ లోపలే కదండి ఉంది.
ఫ్రిడ్జ్లో ఉన్నాయి వద్దయ్యా, కూల్గా ఉంటే మాకు పడదు. బయటికి వెళ్ళి పట్రా.
ఇవిగోండి సార్ కూల్ డ్రింక్స్, ఓపెన్ చేయమంటారా?
అక్కర్లేదు, అక్కడ పెట్టు.
వస్తాను సార్.
ఓయ్ ఆగవయ్యా, కాళ్ళకి చక్రాలు కట్టుకున్నావా? వెళ్ళిపోతా వెళ్ళిపోతానంటావేంటి?
అది కాదు సార్, పని అయిపోయింది, ఇంటికి వెళదామని.
పని అయిపోయిందా? అయిపోయిందని ఎవరు చెప్పారు నీకు? ఇంకా చాలా పనుంది, ఆగు. ఆ చేయి చాపు. చాపు అయ్యా. ఇందులో ఎన్ని ఇసుక రేణువులు ఉన్నాయో మొత్తం లెక్కపెట్టి నాకు చెప్పాలి. అది కూడా ఈ షో అయ్యే లోపల. వెళ్ళా.
సార్.
ఏంటి మళ్ళీ వచ్చావు?
లెక్క పెట్టేశాను.
అప్పుడే లెక్క పెట్టేశావా?
అవునండి, ఇందులో 1,04,232 ఉన్నాయి. నేను లెక్క పెట్టేశాను. అనుమానంగా ఉంటే మీరు లెక్క పెట్టుకోండి.
బాబు మధు, రేపు పెందలాడే వచ్చేసాయి.
ఎందుకు బాబాయ్?
రేపు అమ్మాయి గారి పుట్టినరోజు.
అలాగా?
ఆ.
మధు, రేపు నేను ఊరెళ్ళిపోతున్నాను కదా, నాకు ఇష్టమైన మట్టి గాజులు కొనిపెడతావా?
అలాగే.
Happy
Many many happy returns of the day. I'm sorry, driver కదా అని నిన్ను తేలిగ్గా అంచనా వేశాను. You are really intelligent. జరిగింది మర్చిపో. ఈ రోజు నుంచి మనం ఫ్రెండ్స్.
సార్, మీరు పెద్దవాళ్ళు.
<laughs> స్నేహానికి పెద్ద చిన్న ఏంటయ్యా? కమాన్ కమాన్. అవును, ఏంటిది?
అబ్బే ఏం లేదండి.
పర్వాలేదు, చూపించు చూపించు.
ఇవాళ అమ్మాయి గారి పుట్టినరోజు కదండి.
అమ్మాయి గారికి మట్టిగా ఇష్టమని నీకెలా తెలుసు?
ఏ గాజులైనా ఆడవాళ్ళకి ఇష్టమే కదండి.
గుడ్. సరే, ఇవి ఇచ్చి అమ్మాయి గారికి ఏం చెప్తావు?
ఏముందండి, జన్మదిన శుభాకాంక్షలు అని చెప్తాను.
నో, గౌరీ చుట్టూ అంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు, పైగా అందరూ చదువుకున్న అమ్మాయిలు. తెలుగులో చెప్తే ఏం బాగుంటుంది? ఇంగ్లీష్లో చెప్పు.
నాకు ఇంగ్లీష్ రాదండి.
<laughs> నీకు రాకపోతే నీ ఫ్రెండ్కి వచ్చుగా. I want to be your hubby అని చెప్పు.
అంటే ఏంటండి అర్థం?
ఏముంది, నువ్వు 100 ఏళ్ళు సుఖంగా ఉండాలి అని.
అదేనండి నాకు కావాల్సింది. ఇంకోసారి చెప్పండి.
I want to be your hubby.
I want to be your hubby.
your hubby.
I want to be your hubby.
Correct, అలాగే చెప్పు. All the best.
I want to be your hubby. I want to be your hubby.
రేయ్, ఈ రోజుతో వీడు అయిపోయాడ్రా.
ఓకే, 5 minutesలో వస్తాను.
I want to be your hubby.
ఇది ఈ రోజే పుట్టిన పాపే.
I want to be your hubby. I want to be your hubby.
What?
I want to be your hubby.
ఏంటి అర్థం కాలేదా? మీ డ్రైవర్ నీ హస్బెండ్ కావాలనుకుంటున్నాడు.
డ్రైవర్ మొగుడైతే చాలా హ్యాపీ. అడ్వాంటేజ్లు, ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఎక్కడికి కావాలంటే అక్కడికి తీసుకెళ్తాడు.
Stop it! You rascal! After డ్రైవర్వి నా భర్తను కావాలనుకుంటున్నావా? ఎంత ధైర్యం నీకు! Get out of here! Out!
ఏంటి ఇన్సల్ట్ జరిగిపోయిందా? అమ్మాయి గారు లాక్కొట్టారా? ఏయ్, ఏంటి మొహంలో మాడిపోయింది? చాలా బాధగా ఉందా? చెప్పవయ్యా, నువ్వు చెప్పకపోతే మాకు ఎలా తెలుస్తుంది? ఎంత బాధపడ్డావు? కొంచెం బాధపడ్డావా? చాలా బాధపడ్డావా?
ఇప్పుడు మీరెంత బాధపడుతున్నారు, అంతకి 100 రెట్లు బాధపడ్డాను.
ఆగండి ఆగండి, ఎక్కడికి?
లోపలికయ్యా.
చేతులు ఏంటి ఇవన్నీ?
జంతికలు, చెకోడీలు, లడ్డూలు.
ఏంటే ఇవి అమ్ముకోవడానికి ఇదేమో టూరింగ్ ట్యాక్స్ అనుకున్నావా? మెడికల్ కాలేజ్, వెళ్ళండి వెళ్ళండి.
అది కాదు బాబు, ఈయన తమ్ముడు ఈ కాలేజీలో చదువుతున్నాడు.
ఓహో, ఈయన గారు తమ్ముడు ఈ కాలేజీలో చదువుతున్నా అంటే మీరు నమ్మాలి. ఏమయ్యా మీకు ఎలా కనపడుతున్నాను నేను? వెళ్ళండి వెళ్ళండి.
అది కాదయ్యా, నేను చెప్పేది కాస్త వినిపించుకుంటా.
ఏయ్ కారు వస్తుందయ్యా, తప్పండి తప్పండి. నమస్కారం సార్. ప్రోగ్రామ్ స్టార్ట్ అయిందా? ఇంకా కాలేదు సార్.
వాడు ఉన్నాడు కదరా.
గెస్ట్ అంతా వచ్చేసారు, అందరూ వచ్చారు సార్, కానీ చీఫ్ గెస్ట్ ఇంకా రాలేదు.
నేను చూసుకుంటా కదా, నువ్వు రారా.
ఇంకా ఎంత ప్రోగ్రామ్ స్టార్ట్ కావాలి?
కంగ్రాట్స్ యార్.
Thank you so much.
Ray Shekhar, congrats రా, అందరు కొట్టేశావు.
Thank you.
రే గోపాలం, నీ తమ్ముడిని అందరూ పొగుడుతున్నారా? ఒకవేళ ఫస్ట్ క్లాస్ వచ్చిందేమో.
మరి ఊరికే పొగుడతారా? నా తమ్ముడంటే ఏమనుకున్నావు?
రే Shekhar, మా డాడీ రా, కమిషనర్ ఆఫ్ పోలీస్.
I'm very happy. నమస్కారం అండి.
నా friend Shekhar. Congratulations my boy.
Thank you sir.
ముందుకు వెళ్దాం పదరా.
లేరే వద్దురా.
ఏ
తమ్ముడు డాక్టర్ చదవడం మనకి గర్వంగా ఉండొచ్చు, గాని ఈ పల్లెటూరుని తన అన్నయ్య అని చెప్పుకోవడానికి వాడికి ఇబ్బందిగా ఉంటుంది. పైగా వాడి చుట్టూ పెద్ద పెద్దోళ్ళంతా ఉన్నారు. ఇలా దూరం నుంచే చూద్దాం.
డియర్ స్టూడెంట్స్, మన కాలేజీ రజతోత్సవం జరుపుకునే సందర్భంలో మన కాలేజీ అంతా గర్వపడే విషయం, మీరందరూ ఆనందించే విషయం ఒకటి చెప్తాను వినండి. మన final year student mister Shekhar eradication of cancer in the new millennium అనే విషయం మీద ఒక అనలిటికల్ ఆర్టికల్ రాశారు. ఆ పేపర్ను All India Medical Council approve చేసింది. ఆ స్టూడెంట్ని మన కాలేజీని కూడా అభినందిస్తూ నిన్ననే ఒక లెటర్ వచ్చింది. ఇంతటి చిన్న వయసులో ఇటువంటి అద్భుతమైన పేపర్ను సమర్పించిన మిస్టర్ శేఖర్ను అభినందిస్తూ మీ తరపున, మన కాలేజీ తరపున గోల్డ్ మెడల్తో సత్కరించాలని నిర్ణయించాం. Mister Shekhar, please come on to the dais. Give him a big hand. Congrats my boy.
Thank you sir.
తీసుకోండి, పర్వాలేదు తినండి బాబు, మీరు తీసుకోండి,
తీసుకో బాబు.
గౌరవనీయులైన హైకోర్టు జడ్జ్ శ్రీ రామ్మోహన్ రావు గారిని వారి చేతుల మీదుగా గోల్డ్ మెడల్ బహుకరించవలసిందిగా కోరుతున్నాం.
తీసుకోండి.
మిమ్మల్ని లోపలికి రావద్దంటే నా కళ్ళు కప్పి లోపలికి వస్తారా? పోయింది బయటికి.
అది కాదు బాబు, ఒక్క నిమిషం చూసి వచ్చేస్తాం.
ఏ అమ్మని చలవా, నడవండి బయటికి, నడవండి నడవండి.
అయ్యో అమ్మడం కాదు, నేను చెప్పేది వినండి. మిమ్మల్ని
ఆడిటోరియంలో లడ్లు అమ్ముతారు సార్.
ఏమయ్యా, ఇదేమన్నా బస్ స్టాండ్ అనుకున్నావా? ఇలా బయటికి వెళ్ళి.
లేదండి,
ఆయన ఏమనుకుంటున్నావు? ఈయనేమన్నా పెద్ద కలెక్టర్?
చంద్రం, చంద్రం నువ్వు ఊరుకో. చంద్రం, చంద్రం నేను చెప్పేది విను. చంద్రం గొడవద్దు చంద్రం.
ఎంత పొగరా నీకు? maa annayya మీద చేయిస్తావా? నిన్ను నీ ప్రాణాలు తీస్తాను, జాగ్రత్త, నీ ప్రాణాలు తీస్తాను, చంపేస్తాను.
శేఖర్ వద్దు శేఖర్, నేను చెప్పేది విను. గొడవద్దు శేఖర్, నా మాట వినరా.
నువ్వు రా అన్నయ్య.
నేనా?
డియర్ స్టూడెంట్స్, నేనేదో గొప్పగా సాధించానని నన్ను అందరూ ప్రశంసించారు. ఈ ప్రశంసలన్నిటికీ కారణం నేను కాదు, ఈయన maa annayya. maa annayya కనుక నన్ను కష్టపడి చదివించుండకపోతే నేను ఈ పాటికి ఏ పల్లెటూళ్ళలోనూ గేదెలు కాసుకుంటూ ఉండేవాడిని. ఈయన ముతక బట్టలు చూసే కదా అవమానించారు. ఈ రోజు నేను ఈ స్థితిలో ఉన్నానంటే కారణం ఈ ముతక బట్టలే. నేను తెల్ల కోటు వేసుకుని డాక్టర్ని కావాలని ఈయన కాడి కట్టి దుక్కి దున్ని తన జీవితాన్నంతా బురదలో గడిపారు. డియర్ ఫ్రెండ్స్, నా తల్లిదండ్రులు నేను చూడలేదు. అటువంటి నాకు ఒక తల్లి తండ్రి పెంచి పెద్ద చేసి నాకు జీవితాన్ని ఇచ్చిన మహానుభావుడు maa annayya. నాకు వేరే దేవుడు లేడు, maa annayya నాకు దేవుడు. నాకు దొరికినట్టు maa annayya లాంటి బంగారు అన్నయ్య ఈయనకి లేడు. అలా ఉండుంటే ఈయన కూడా ఎన్నో సాధించేవారు. మీ అందరిలాగా సూటు బూటు వేసుకుని ఇక్కడ కూర్చుంటున్నారు.
శేఖరం, శేఖరం,
అన్నయ్య.
ఏమిట్రా అది? శేఖర్, ఊరుకో నాన్న.